నమస్తే, welcome to RK news. Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత దీక్షలు నిర్వహిస్తున్నట్లు ఫోరం నాయకులు పశువుల రాజు తెలిపారు. గత దశాబ్ద కాలంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమకారులకు తీరని అన్యాయం చేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 2009లో కేసీఆర్ పార్లమెంట్ సభ్యుడిగా విజయం సాధించడానికి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా కృషి చేసినట్లు తెలిపారు. ఈ విషయం తెలియని కొంతమంది తెలంగాణ ఉద్యమానికి రేవంత్ రెడ్డికి సంబంధమే లేదని దిగజారుడు విమర్శలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల ప్లాట్లతో పాటుగా తెలంగాణ ఉద్యమకారులకు పింఛన్, ఉద్యమకారుల పట్టా తదితర తమ డిమాండ్లను సాకారం చేయాలని విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, జోహార్ తెలంగాణ అమరవీరులకు. ఈరోజు మన మహబూబ్ నగర్ జిల్లా ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్లో తెలంగాణ ఉద్యమకారులమందరము శాంతియుత దీక్ష చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో టీయూఎఫ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మేము ఒక స్టేట్ కమిటీ అనేది ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి మండలంలో కానీ ప్రతి గ్రామంలో కానీ మా కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలను బేసిక్ చేసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా తెలంగాణ ఉద్యమకారులకు హక్కుల కొరకు, ఎందుకంటే రాష్ట్రంలో మేము భాగస్వాములమయ్యి రాష్ట్రం ఏర్పాటులో ముందంజలో ఉండి రాష్ట్రాన్ని సాధించుకున్నాము. కానీ మాకెక్కడ న్యాయం జరగలేదు. ఈరోజు వరకు కూడా తెలంగాణ ఉద్యమకారులను వాడుకొని గౌరవనీయులైన మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు 9 సంవత్సరాల కాల వ్యవధిలో ఎక్కడ కూడా మా తెలంగాణకు ఉద్యమకారుల గురించి ప్రస్తావించలేదు. దాని అనుసంధానంగా మేము మొన్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మేనిఫెస్టోలో 250 గజాల ప్లాటు మీకు ఉద్యమకారులకు ఇస్తామని 6 పథకాలలో ఒక పథకం మాకు పెట్టడం జరిగింది. దాని అనుగుణంగా మేము ఆయన ఇస్తాడనే నమ్మకంతో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారులమందరము కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి ఇక్కడ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి మన రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము పట్టం కట్టినాము. దానిలో ఈరోజు వరకు ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర కాల వ్యవధి గడిచిపోయింది. మమ్మల్ని గౌరవించి ఆయన ఇస్తాడనే నమ్మకం కూడా మాకు ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న ఈ తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల ప్లాట్ ఇస్తే చరిత్రలో మీరు నిలిచిపోతారు. ఎందుకొరకంటే ఉద్యమంలో మీరు లేరు అనే మాట మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి ఆడున్నాడు, రేవంత్ రెడ్డి వ్యతిరేకి, రేవంత్ రెడ్డి లేనే లేడని కొందరు సన్నాసులు అక్కడ ఏం జరిగిందని తెలియని సన్నాసులు మాట్లాడినరు. 2009లో కేసీఆర్ సారు ఎంపీగా పోటీ చేయనికే మామనారు వచ్చినప్పుడు మామనారుకు ఒక లేబర్ జిల్లా అని పేరు ఉంది, ఇక్కడ పోటీ చేస్తే గెలుస్తాడనే ఆలోచన, ఆ నమ్మకం కూడా లేదు అనే మూర్ఖత్వం మాటలు మాట్లాడినారు ఆ రోజు. కానీ కేంద్రంలో తెలంగాణ గలం వినిపించింది మన మహబూబ్నగర్ ప్రజలు అనేది కేసీఆర్ సార్కు తెలుసా విషయము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొట్టమొదట కేసీఆర్ని ఎంపీగా మహబూబ్నగర్లో గెలిపించి, ఆ గెలిపించిన దానిలో మా రేవంత్ రెడ్డి అన్న పాత్ర కూడా ఉంది. అంటే ఇండైరెక్ట్గా ఆయన ఉద్యమానికి ఊపిరి పోసిండు. ఊపిరి పోసినప్పుడు ఆయన పాల్గొన్నట్లా పాల్గొననట్లా ఒక్కసారి ఆలోచన చేయండి.